దగదట్టి మండలం రంగసముద్రం ఐతంపాడు మధ్య జరిగిన హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసినట్టు కావుల్ డిఎస్పి వెంకటరామణి పేర్కొన్నారు సోమవారం కావుల్ డీఎస్పి కార్యాలయం జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ కేసు వివరాలను వివరించారు ఈ విలేకరుల సమావేశంలో సిఐ పాపారావు ఎస్ఐ కుమార్ తదితరులు పాల్గొన్నారు రెండు సంవత్సరం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మడర్ అయింది దీంట్లో మృత్యుడు వేయస్పేటకు చెందినటువంటి నాగులూరు ప్రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్ళి అయింది రెండు పెళ్ళిళ్ళైనప్పుడు కూడా ఐదంపాడుకు చెందిన మధు వాళ్ళ ఇష్టతో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏసుపేట సున్నా వేసుపేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అవేయడము తినేయడం అయినా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు బృంద బృాలకు చెందిన మధువాళ్ళ పందులు కూడా ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళు ప్రజల నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి తర్వాత మధు వాళ్ళ చెల్లెలతో ఆక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల మధు అతని మీద డ్రైన్ నేర్చుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథం తర్వాత సురేంద్ర మహేంద్ర తిరుపతమ్మ బలరామయ్య బాలరాజు దశయ్య వీళ్ళందరూ కలిసి ఇతనికి ఫోన్ చేశారు మొదటి రోజున చేసినట్లుగా ఫోన్ చేసి అక్కడ పాడికి పిలిపించారు పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన తిరుమూర్లో పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఏ గారు తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాలి సిఏ గారు ఈ కేసు మా బాబారావు గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు అంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలో ఐదు మంది దొరికే ముగ్గురు ఫరారులో ఉన్నారు ఈ ఫరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ చేశాము వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల నామూరు ప్రవయ్యని పొట్టిషన్ బాగా చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్ ఎక్కవచ్చు ధన్యవాదాలు